గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది, ఇందులో లేనిది ఏమీ లేదు. కానీ ఆశ అనేది దొడ్డది, దురాశ. ఆశకి మితమైనటువంటి ఆశ కావాలి. తర్వాత ఎంత సంపాదించినా రోజు తినే ఆహారం కోసం తప్పితే సంపాదించిన మొత్తం మనం తింటామా? లక్షలు కోట్లు సంపాదించాం, అది మొత్తం తింటామా? మనం తినం. కానీ అన్నం అనేది మాత్రం పెట్టే భగవంతుడు పుట్టించిన వాడు ఆహారం పెట్టించే పుట్టాడు అనేది ఒక పద్యం ఉంది. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడి పిల్చే, చెట్లకెవ్వడు నీళ్లు చేతి పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒక దాత లేదయ్య వెతకి చూడ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. 2024 సెప్టెంబర్ నెల 1 నుండి 30 వరకు karkataka rasi ఫలితాలు. karkataka rasi చాలా బలంగా ఉంది. అంటే karkataka రాశికి చంద్రుడు అధిపతి. జన్మమే చాలా విశేషమైన జన్మం. ఈ కర్కాటక రాశిలో పుట్టినవాళ్ళు పూర్వజన్మ సుకృతం చేసుకుంటేనే ఈ కర్కాటక రాశిలో పుడతారంటారు. అందులో గురువు ఏకాదశంలో వృషభంలో ఉన్నాడు, మరి బుధుడు ద్వితీయంలో ఉన్నాడు, కేతువు తృతీయంలో ఉన్నాడు, శుక్రుడు తృతీయంలో ఉన్నాడు. అయితే 4 గ్రహాలు పూర్తిగా బాగున్నది. ఈ 4 గ్రహాల వల్ల కూడా చాలా మంచి లాభం పొందటానికి బాగా అవకాశం ఉంది. అయితే బాగా ఉందని చెప్తే మళ్ళీ బాగా లేదని చెబుతున్నావు ఏమిటి అని అడిగేవాడు కొంతమంది ఉంటారు. 9 గ్రహాల్లో 4 గ్రహాలు బాగున్నాయి, 5 గ్రహాలు బాగా లేవు అని చెప్పాలి. వాటి దోషాన్ని పోగొట్టుకోవాలి కదండి. ఏమండి, చెవులో పోటు వచ్చింది, ఈ చెవులో పోటే అంత కదా అని మానుకుంటావా? చెవులో పోటుకు మందు వేయాల్సిందే. అట్లాగే ఈ 4 గ్రహాల వల్ల సమస్యలు. శని అష్టమంలో ఉండటం ప్రాణకంటకుడు అంటారు. కుజుడు 12ంట ఉండటం కూడా ప్రాణకంటకుడు. శని, రాహువు, మరి రవి ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. తర్వాత రాహువుకి 18,000 జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. ఇట్లా చేయటం వల్ల సమస్యలు ఏం పోతాయి అంటే యాక్సిడెంట్లు అవ్వటం కానీ, ఇట్లా కాదండి, ఎవరికైనా తెలిసిన వాళ్ళు బాగా నమ్మకస్తులు అనుకోని వాళ్ళకి మాటతో డబ్బులు కనుక ఇచ్చినా మీ డబ్బులు మీకు రావు. సంవత్సరాల పాటు కష్టపడి సంపాదించి ఈ డబ్బులు ఎంతో నమ్మకస్తులని నోటి మాటతో ఇచ్చినా కాదండి, మేము చెక్కు తీసుకున్నాం, నోటు రాయించుకున్నాం, లేకపోతే 100 రూపాయల స్టాంపు మీద నోటు రాయించుకున్నాం, ఇవన్నీ కుంకుమ పొట్లాలు కట్టుకోవాల్సిందే. వాడు తీసుకుంటాడు, వాడి పేరుతో ఆస్తి ఏమి ఉండదు, వాడి దగ్గర ఏమీ డబ్బులు లేవు, నువ్వు కోర్టుకు వెళ్తావు, ఎంత తిరిగినా వాడికి డబ్బులు లేవు, ఏం చేస్తా, నన్ను లోపలేయమంటాడు వాడు. లోపలేయమంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏమీ లేని ఎందుకయ్యా అనవసరం అంటారు. కాబట్టి పోయింది పోగా ఎదురు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ గ్రహాలు ఏమిటి, శని కుజుడు పూర్తిగా విరుద్ధంగా ఉన్నారు. అందువల్ల ఎక్కువ నష్టాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ జాతకం చూపించుకోక తప్పదు. ఎందుకంటే మేషం దగ్గర నుంచి బాగానే ఉంది, కర్కాటకం కూడా కొంతవరకు బాగానే ఉంది. ఈ మేషం దగ్గర నుంచి కర్కాటకం వరకు కూడా ప్రతి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోండి. అట్లా చూపించుకొని మీరు తగిన దోషాలు పోవటానికి చేసుకోండి. అన్ని విధాలా బాగుంటాయి. అందులో ఇప్పుడు ఏంటంటే ఈ రాశి వాళ్ళకి శని అష్టమంలోనే కాక రాహుకేతువుల మధ్యలో శని ఒక్కడే పడ్డాడు, మిగతా గ్రహాలు లేవు. వివాహం కావాల్సిన వాళ్ళు పూర్తిగా మీ జాతకం చూపించుకుంటే కానీ వివాహం చేసుకుంటానికి మంచిది కాదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి, శనికి 19,000 జపం, నల్ల నువ్వులు దానం, రాహుకి 18,000 జపం, మినుగులు దానం, తర్వాత కుజుడికి 7,000 జపం, కందులు దానం, రవికి 7,000 జపం, గోధుమలు దానం. ఇవి ఇవ్వక తప్పదు. తర్వాత అంటే ఇది గోచారమే నేను చెబుతోంది. గోచారం 25 వంతులే జరుగుతుంది, 75 వంతులు జన్మ లగ్నాన్ని బట్టి జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రతివాడు కూడా మీకు ఏమాత్రం అనుమానం వచ్చినా కూడా వెంటనే మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే పూర్తిగా నష్టపడ్డ తర్వాత జాతకం చూపించుకుందాము అనుకుంటారు. ఏదో ఈ కాస్తే కదా ఈ కాస్తే కదా అని ఊరుకుంటే ఏమవుతుందంటే చాలా నష్టం వస్తుంది. బొట్టన వేలికి దెబ్బ తగిలిందండి, గోరు కదిలింది, అదే పోతుంది లేదు ఊరుకుంటాం. అదేమవుతుంది, మట్టి తగిలి సెప్టిక్ అవుతుంది, వేరే కాదు కాలు కూడా తీసేయాల్సి వస్తుంది. అది ఎట్లాగో మనం ఈ నష్ట సమయంలో జాగ్రత్త పడకపోతే సంపాదించకపోతే పర్వాలే, ఉన్నది పెట్టుకొని తింటే పర్వాలే, కానీ సర్వం కోల్పోతే మళ్ళీ బతకడం చాలా కష్టం. కాబట్టి అందులో ఈ సంవత్సరం క్రోధి నామ సంవత్సరం. ఈ క్రోధి క్రోధం, శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది. అందులో నవనాయకుల్లో 9 మందిలో 7 పాపగ్రహాలు, ఇద్దరే శుభగ్రహాలు. కాబట్టి ప్రతి వాళ్ళకి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. సమస్య లేని మానవులంటూ ఎవరు లేరు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ గ్రహాలకు జపం చేయించుకోండి. తర్వాత మీ జాతకం చూపించుకోండి. ముందు జాతకం చూపించుకొని జాతకరీత్యా ఏం చేయాలో అట్లా చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.